Welcome to GK News 9. Karimnagar జిల్లా కేంద్రంలో ప్రముఖ సంఘ సేవకులు, రాష్ట్ర గవర్నర్చే రాష్ట్ర స్థాయి సిల్వర్ గోల్డ్ అవార్డు గ్రహీత, వ్యవస్థాపక అధ్యక్షులు, సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు వలస సుభాష్ చంద్రబోస్ విలేకరులకు ప్రకటన విడుదల చేసి ఆయన మాట్లాడుతూ, ఈ నెల 23న సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ 129వ జయంతి ఘనంగా నిర్వహిస్తున్నట్టు ఆయన తెలిపారు. మా నాన్నగారైన వలస శంకరయ్య జ్ఞాపకార్థం రాష్ట్రంలో సామాజిక సేవా రంగంలో యువకులు, మహిళలు సేవ చేసిన వారికి రాష్ట్ర స్థాయిలో సంకల్ప యువ పురస్కార అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమం రవీంద్ర భారతిలో ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన తెలిపారు. సాంస్కృతిక కార్యక్రమాలు నృత్య కళాకారుని రమా బృందంచే రవీంద్ర భారతి హాలు హైదరాబాద్ నిర్వహిస్తున్నట్టు ఆయన తెలిపారు. మా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ 2 దశాబ్దాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వార్షికోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నట్టు ఆయన అన్నారు. సామాజిక సేవా రంగంలో నిస్వార్థంగా పనిచేస్తున్న 20 మందికి రాష్ట్ర స్థాయి సంకల్ప యువ పురస్కార్ అవార్డులు ఇవ్వనున్నట్టు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి వివిధ రంగాల ప్రముఖులు హాజరవుతున్నట్టు ఆయన.
ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో రేపు జరుగుతున్న ప్రత్యేకంగా 129వ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా మా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రవీంద్ర భారతి కేంద్రంగా ప్రత్యేకంగా మా నాన్నగారైన వలస శంకరయ్య గారి జ్ఞాపకార్థం ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలోని సామాజిక సేవా రంగంలో నిపుణులైన వ్యక్తులకు ప్రత్యేకంగా రాష్ట్రంలోని 20 మందికి మా సంస్థ స్టార్ట్ అయ్యి 2 దశాబ్దాలు పూర్తవుతున్న సందర్భంగా 20 మందికి సామాజిక సేవా రంగంలో పనిచేసే వాళ్ళని అందరినీ కూడా ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా అందరూ కూడా రేపు రవీంద్ర భారతి కేంద్రంగా అందరికీ కూడా సన్మానం చేయడం జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి మన ఈ పెద్దగా అంటే అందరూ కూడా తరలి రావాలని ప్రత్యేకంగా మా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ పిలవడం జరుగుతుంది. అదేవిధంగా చాలా మంచి మా సుదీర్ఘమైనది. దీనికి సంబంధించిన మేము రేపొద్దున మన పంచమి కార్యక్రమం కూడా ఉంది. ఏది మన రేపు సరస్వతి సంబంధించిన దానిలో రేపు కార్యక్రమం దానికి సంబంధించిన దైవ మన దానికి సంబంధించింది ఏంటంటే మన ప్రత్యేకంగా ఒక మన శ్రీపీఠం సంబంధించిన పీఠాధిపతి అయినటువంటి శ్రీపీఠం రఘోత్తమాచార్యులు గారు రేపు ఆ కార్యక్రమానికి హాజరై అక్కడ యజ్ఞ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. దైవచింతన చేసేందుకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం అందరూ కూడా భాగస్వామై రేపు మంచి అక్షరాభ్యాసం కూడా చేయాలని కూడా మేము సంకల్ప సంస్థ నుండి పిలిపించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి అందరూ కూడా యువకులు, మహిళా సంఘాలకు మా యొక్క అవార్డ్స్ కూడా నిస్వార్థంగా పనిచేసే వాళ్ళకి ఐడెంటిఫై చేయడం జరిగింది. నిస్వార్థంగా పనిచేసిన వాళ్ళకు ఇలాంటి రుసుము లేకుండా వారికి గుర్తించి వారికి శాల్వాతోటి మెమోంటోతోటి సర్టిఫికేట్ ఇచ్చి సన్మానం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా తెలంగాణ యూత్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు మా ప్రియతమ నాయకులు పెద్దలు మన మాన్యశ్రీ హైకోర్టు న్యాయవాది ముదుగంటి విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరుగుతుంది. కావున అందరూ కూడా యువత, మహిళలందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రత్యేకంగా మన రమగారి వారి బృందంతో చిన్నారి పిల్లలతో వారి కార్యక్రమాన్ని సాంస్కృతిక కార్యక్రమాన్ని ప్రత్యేకంగా కూచిపూడి, భరతనాట్యం కూడా ఏర్పాటు జరుగుతుంది. కావున కళామ్మ తల్లి ముద్దు బిడ్డలు, కళాకారులు, ఈ యువత, సామాజిక సేవ తత్వాన్ని అందరూ కూడా రావాలని మా సంకల్ప సంస్థని ఆహ్వానిస్తున్నాం. నమస్కారం. నా పేరు వలస సుభాష్ చంద్రబోసు. నేను వ్యవస్థాపక అధ్యక్షులు, సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ, రాష్ట్ర గవర్నర్ గారి రాష్ట్ర సిల్వర్ గోల్డ్ అవార్డు గ్రహీత.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.